ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికలు డెఫినెట్లీ కురుక్షేత్రాన్ని తలపించబోతూ ఉన్నాయి. అధికార విపక్ష పార్టీల కూటములు ఒకరికొకరు ఎత్తులు పై ఎత్తులు వేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఆ ఎత్తులు పై ఎత్తులు అనేటివి నైతికత అనే ఆ హద్దును ఎప్పుడో చెరిపేశాయి. ఏ పార్టీల అభిమానులైనా కావచ్చు, వాళ్ళు చేసే కొన్ని మీమ్స్, వాళ్ళు తయారు చేసే కొన్ని ఇమేజెస్ కరుడు కట్టిన ఆ పార్టీ అభిమానులకు కూడా అసహ్యం కలుగుతుంది అంటే అసహ్యం కలుగుతుంది అంటే ఏ స్థాయిలో హద్దులు దాటి వీళ్ళు మీమ్స్ తయారు చేస్తున్నారో మనం చూడొచ్చు. మొన్నటికి మొన్న విశాఖపట్నం గురించి ఒక ప్రజెంటేషన్ ఇచ్చే క్రమంలో ముఖ్యమంత్రి గారు అక్కడికి పోయినప్పుడు సో ఒక ఒక టవర్ లాంటిది, డెవలప్మెంట్ రిలేటెడ్ ఒక టవర్ లాంటిది ఆ విజువల్ అనేది రిలీజ్ అయితే Jana Sena పార్టీ వాళ్ళ అఫీషియల్ సోషల్ మీడియా ట్విట్టర్ హ్యాండిల్లోనే దాని గురించి ఎంత నీచంగా రాశారో మనం చూసాం. ఇంకా నేను దాన్ని I can't explain that, I can't recall that words even, అంత దారుణం. And Telugu Desam party official Twitter హ్యాండిల్లో కూడా ఎంత నీచంగా దాన్ని ప్రమోట్ చేశారో మనం ఇంకా చెప్పలేము. ఇటువైపు నుంచి చూసుకున్నా ముఖ్యమంత్రి గారి భార్య గారి దగ్గర నుంచి, ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యుల దగ్గర నుంచి కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మహిళా నాయకురాల నుంచి ఇటువైపు నుంచి అండ్ అటువైపు నుంచి ఉన్న వాళ్ళకు కూడా Pawan Kalyan గారి గురించి కావచ్చు, Chandrababu నాయుడు గారి కుటుంబ సభ్యుల్లో ఉన్న ఆడవాళ్ళ గురించి కావచ్చు, నారా Lokesh వాళ్ళ భార్య గారి గురించి కావచ్చు, ఎవరి గురించి కావచ్చు, ఇటువైపు ఉన్నటువంటి ఈ అతి ఈ అతి మనుషులు కూడా చాలా నీచంగా మీమ్స్ తయారు చేసి వదులుతూ ఉన్నారు. ఇది కూడా అసహ్యం పుట్టిస్తూ ఉంది, అసహ్యం పుట్టిస్తూ ఉంది. అయితే నిన్నటి నుండి కొన్ని మీమ్స్ ఎవరు తయారు చేసి వదిలారో తెలియదు కానీ Pawan Kalyan, Lokesh, Lokesh కుటుంబ సభ్యురాలు ఇంకొక ఆవిడ కూడా ఉన్నారు. దీన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, అంత నీచంగా ఈ మీమ్ తయారు చేసి వదిలేరు. నాకు అది చూడగానే ఫస్ట్ కలిగిన ఫీలింగ్ ఏంటి అంటే, అరే ఇంత నీచంగా తయారు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ మీద అసహ్యం కలిగే విధంగా విపక్ష కూటమే ఇటువంటివి తయారు చేసి బయటకు వదలలేదు కదా అని అనుమానం కలిగింది. ఫస్ట్ ఫస్ట్ నాకు కలిగిన అనుమానం అది. ఎందుకంటే ఉన్మాదపు బ్యాచ్ పక్కన పెట్టేయండి, ఏ పార్టీలో అయినా ఉన్మాదపు బ్యాచ్ను పక్కన పెట్టేయండి. వీడు జగన్మోహన్ రెడ్డి గారు కోరినట్లు పాజిటివ్ ఓట్ బ్యాంకు, పాజిటివ్ పాలన మీద ఎన్నికలు జరగాలని కోరుకుంటున్నప్పుడు ఆయనను అభిమానించే వాళ్ళు ఎవరు కూడా ఇటువంటి మీమ్స్ అలో చేయరు. నేను ఉన్మాదుల గురించి పక్కన పెడుతున్నా, ఎవరు అలో చేయరు అటువంటివి. అసహ్యం కలుగుతుంది, అసహ్యం అసహ్యం మితిమీరితే అదే పార్టీలకు నష్టం.
అందుకని చెప్పి ఈ మీమ్స్ కొంపదీసి వాళ్ళే తయారు చేశారా విపక్షం జగన్ మీద, జగన్ పార్టీ మీద వ్యతిరేకత పెంచడం కోసం అనిపించింది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించలేకుండా ఆ పార్టీ కోసం పనిచేసే కొందరి సోషల్ మీడియా హ్యాండిల్స్లో ఇవి కనిపించేసరికి ఏంట్రా బాబు ఇంత దారుణం, ఇటువంటివి ఎంత ఆపేసుకుంటే వీళ్ళకే అంత మంచిది, ఎవరైనా అర్థమయ్యేలా చెప్పండి రా బాబు అని చెప్పి గట్టిగా అరవాలనిపించింది. ఎవరైనా అర్థమయ్యేటట్లు చెప్పండి రా బాబు అని. విమర్శ వేరు, Pawan Kalyan మీద కానీ Chandrababu మీద కానీ నారా Lokesh మీద కానీ విమర్శ వేరు, కానీ వాళ్ళ కుటుంబ సభ్యులను వాళ్ళ కుటుంబ సభ్యుల్ని డ్రాగ్ చేసి నీచమైన మీమ్స్ అనేటివి తయారు చేయడం ద్వారా డెఫినెట్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నష్టపోతుంది. ఎవరైనా ఇక్కడ ఈ ఉన్మాదులు అతి అతి మనుషులు అనొచ్చు, అటువంటి అటువైపు వాళ్ళు ఎట్లా చేస్తున్నారో చూసారా అని. అవి ఇంకా నీచంగా ఉన్నాయి. నేనే చాలాసార్లు దాని మీద ఎంత ఆగ్రహాన్ని ప్రదర్శించానో మీరు కూడా చూసే ఉంటారు. అంటే దాని అర్థం అటువైపు వాళ్ళు గుడ్డలు కూడా తీసుకొని భరతనాట్యం చేస్తున్నారు అంటే ఇటువైపు వాళ్ళు కూడా అదే పని చేయాలంటారా? అటువంటిప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాజిటివ్ ఓట్ బ్యాంకును, నా పాలన నచ్చితేనే ఓటేయండి అని చెప్పి తాను వెళ్తున్నటువంటి ఈ కాంటెక్స్ట్ని ఈ పార్టీ అభిమానులుగా వీళ్ళే చెడగొట్టినట్లు కాదా? అంటే ఇప్పుడు డిస్కషన్ ఎవరింట్లో ఆడవాళ్ళను ఎక్కువ ఎవరు బద్నాం చేస్తున్నారు, నీచంగా మాట్లాడుతున్నారు అనే దాని మధ్య పోటీ జరగాల ఇప్పుడు, అనే దాని మధ్య ఎన్నికలు జరగాల ఇప్పుడు? ఎవరు ఎక్కువ అసహ్యపూరితమైన పనులు చేస్తున్నారో, ఎక్కువ జరిగే చేసే వాళ్ళను పక్కన పెట్టి తక్కువ చేసే వాళ్ళను అధికారంలోకి తీసుకురామని చెప్పి ఇప్పుడు కాల్ఫార్ చేయాలా జనానికి? ఇంత నీచం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యుల మీద కూడా ఎంత నీచంగా చేస్తున్నారో అందరూ చూస్తున్నారు. వాళ్ళ మీద ఏ హేభావం కలుగుతుంది, దానివల్ల వీళ్లకు మానసికంగా చాలా ఇబ్బందులు రావచ్చు, వేదన కలగచ్చు, ఆవేదన, ఆగ్రహం అన్నీ కలగచ్చు. కానీ జనాల మధ్య మాత్రం అసహనం పుడుతుంది. కాదు కూడదు, అటువంటివే జనానికి ఇష్టం అనుకున్నప్పుడు అటువంటి సమాజాన్ని ఎవ్వరూ కోరుకోకూడదు, అటువంటి సమాజాన్ని ఎవ్వరూ కోరుకోకూడదు. సో రాజకీయ పార్టీలు ఎవరైనా కావచ్చు, మీ పైత్యాన్ని, మీ సోషల్ మీడియా ఉన్మాదత్వానికి మీరు కనుక పగ్గాలు వేసుకుంటే మీకే మంచిది. కాదు కూడదు అని చెప్పి పట్టపగ్గాలు లేకుండా ఇలాగే మితిమీరి రెచ్చిపోతే జనాల మధ్య గాండ్రించి ఉమ్మించుకోవడానికి సిద్ధపడాల్సి ఉంటుంది.